నమస్తే, welcome to Journalist TV news. ఖమ్మం జిల్లాలో శంకర్ దాదా MBBS అవతారం ఎత్తాడు ఓ ప్రబుద్ధుడు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ కోట్ల రూపాయలు సంపాదించేస్తున్నాడు. నిఘా పెట్టాల్సిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు నిద్ర నటిస్తుండటంతో ఊరికో నకిలీ వైద్యుడు పుట్టుకొస్తున్నారు. ఖమ్మం జిల్లా వేంసూరు మండలంలో ఎలాంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న ఆసుపత్రిపై డిప్యూటీ డిఎం మరియు హెచ్ఓ దాడులు నిర్వహించారు. మండలంలోని మర్లపాడు గ్రామంలో అనధికారికంగా 6 పడకల ఆసుపత్రి నిర్వహిస్తున్న నకిలీ వైద్యుడికి నోటీసులు ఇచ్చారు. మెడికల్ స్టోర్ పేరుతో డాక్టర్ లేకుండానే రోగులకు వైద్యం చేస్తుండగా డిప్యూటీ డిఎంహెచ్ఓ దాడులు చేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎలాంటి అనుమతులు లేకుండా గ్రామాలలో వైద్యం చేయకూడదని, అలాంటి వారిపై చర్యలు తీసుకుంటామని వైద్య ఆరోగ్య అధికారులు తెలిపారు. ఆర్ఎంపీ వైద్యం పేరుతో కార్పొరేట్ స్థాయి ఆసుపత్రి నిర్వహించడం ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించినట్లు అవుతుందని అధికారులు అంటున్నారు. ఇటు విషయంపై ఆసుపత్రి నిర్వహిస్తున్న ఏకే ప్రసాద్ వివరణ కోరగా, తాను 10 ఏళ్ల నుంచి వైద్యం చేస్తున్నాను, తన తండ్రి ఆర్ఎంపీ వైద్యుడిగా పనిచేయడంతో తాను కూడా అదే వృత్తి కొనసాగిస్తున్నానని, కేవలం డి ఫార్మసీ చదివి మెడికల్ షాపుతో పాటు బెడ్లు వేసి వైద్యం చేస్తున్నానని స్వయంగా అంగీకరించాడు. తన ఆసుపత్రిని డిప్యూటీ డిఎంహెచ్ఓ పరిశీలించి ఎలాంటి అనుమతులు లేని కారణంగా ఆసుపత్రి పేరుతో వైద్యం చేయకూడదని నోటీసులు ఇవ్వడం జరిగిందని వివరించారు.
అది ఇల్లు అయిందనుకో. అర్జెంట్ వార్త తొందర పెట్టమంటారా?
ఏక చూపించలేదండి ఇంకా.
ఆ,
బాగా జ్వరమే, ఏమి ఏమన్నా బాగానే ఉన్నాం.
జ్వరం ఉందా?
జ్వరం ఒకటే.
ఎప్పటి నుంచి, ఎన్ని రోజుల నుంచి?
నిన్నే నిన్న కూడా తగల పొద్దునే.
మంచిదండి, చిన్న పుండు.
కంపౌండర్ అండి. 3 years. 3 years. ఇద్దరేనండి.
అయిపోయింది. చక్కగా ఎంచుకున్నాడు.
అయిపోయింది.
అయిపోయింది.
ఊళ్ళో మొత్తం తీసుకురావడం జ్వరం తగిలిన వాళ్ళు. కాకినాడ అండి. తగ్గుతుందనే తీసుకొస్తాను.
మీది ఏ ఊరన్న అసలు?
ఏంటన్నా చనిపోతున్నాడు మొత్తం.
సర్పంచ్ కూడా ఒకసారి తీసి తిరిగాను రండి.
ఎట్లా లేనోడు భయపడుతుంది, లేనోడు అయితే ఇది ఎట్లా పెట్టుకుంటావు? నీకు ఇక్కడ రావడానికి హక్కు లేదు. అది పేషెంట్గా ఈ ఎవరి దగ్గర పోవడానికి హక్కు ఉందంటే నీకు ఎవడన్నా చదువుకున్నోడు వైద్యం చేస్తుంటే వాడి దగ్గరికి హక్కు ఉంది. ఏమి చదువు లేదు, సర్టిఫికేట్ లేని వాడి దగ్గరికి ఎట్లా వస్తావు? నీకే హక్కు లేదు. నువ్వు చేస్తున్న తప్పే కదా, నువ్వు చేస్తున్న తప్పే కదా ఇది. ఇందులో ఎవరు ఉంటారు బాబు? ఇది ఓపెన్ చేయి. ఇదేంటండి మీకు కనీసం మీకు హైవే మీద మేము చూస్తూ 10 సంవత్సరాల నుంచి నిన్ను వదిలేసాం. పోయిన సంవత్సరం జిల్లంతా అల్లకల్లోలం చేసాం, డెంగ్యూ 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 అని. ఇప్పుడు కూడా ఇదే బిజినెస్ చేస్తున్నాను. ఎంత దారుణం ఉంది ఇది. నేను చేసుకోవాలి. అందుకనే విజిలెన్స్ వాళ్ళు చెప్పారు నాకు. ఇందులో ఉన్నారు. ఎప్పుడు రెన్యువల్ అయింది నీకు? ఇప్పుడు ఫోటో తీరా సీను. ఈ ఫార్మసీ సర్టిఫికేట్ పోయి నీకు ఇల్లీగల్ ప్రాక్టీస్ చేస్తుండేనా? తీ, ఎప్పుడు రెన్యువల్ అయింది నీకు అది?
మొన్న మార్చిలో అయింది సార్.
ఎప్పుడు రెన్యువల్ అయింది? ఎవరి పేరు మీద ఉంది అది?
నా పేరు
ఎక్కడ చదివావు నువ్వు ఫార్మసీ?
రాయచూరు సార్.
ఎప్పుడు రెన్యువల్ ఎప్పుడైంది ఇది?
మొన్న మార్చిలో అయింది.
మరి నువ్వు ఫార్మసీ అమ్మటానికే నీకు లిమిటెడ్ లైసెన్స్ ఉంది, నువ్వు ఇన్పేషెంట్లు పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తున్నావు గురు. పోయినసారి నీకు మర్లపాడు డెంగ్యూ అంటే మేము వదిలేసాం. ఇప్పుడు మళ్ళీ ఇంటెలిజెన్స్ విజిలెన్స్ వాళ్ళు చెప్పే స్టేజ్ వరకు తెచ్చుకున్నావు. నీకు ఇప్పుడు కూడా ఒకటి అవకాశం ఇస్తున్నా, నువ్వు తాళం వేసుకుంటే మంచిది, మందుల లేదనుకుంటే మళ్ళీ రేపు ఈ టైము ఎల్లుండి ఈ టైం అంటే ఖచ్చితంగా నీ క్రిమినల్ కేసు బుక్ చేసి.
అట్లా అనుకుంటుంది. బయట పెట్టుకొని పైన పెట్టుకొని మాకే ప్రాక్టీస్ చేయడానికి ఈ చదువు రిజిస్టర్ చేసిన ఫోన్ చేయండి.
ఇక్కడ ఏం నడుస్తుంది? హాస్పిటల్ నడుస్తుందా లేకపోతే ప్రథమ చికిత్స నడుస్తుందా?
ఏం లేదండి, మామూలు ఫస్ట్ ఎయిడే అండి. ఫస్ట్ ఎయిడే.
ఫస్ట్ ఎయిడ్కి స్టెత్తలు ఇవన్నీ.
అంటే ఎమర్జెన్సీ అంటే బీపీ గట్రా చూడాల్సి వస్తుంది దానికోసం.
ఆ, మరి సిలైన్ బాటిల్స్ పెట్టిన వాళ్ళే కిటికీలు కట్టేసి ఇవన్నీ పెడుతున్నారు కదా.
ఏదన్నా కళ్ళు తిరిగితే ఎమర్జెన్సీ అయితే ఏదన్నా కళ్ళు తిరిగి ఎమర్జెన్సీ
ఏం సార్? పెట్టకూడదు కదా మీరు. డెంగ్యూలకి అన్ని కేసులు మీరే చూస్తున్నారు కదా.
డెంగ్యూకి ఏం పెట్టలేదండి.
ఆ,
ఎమర్జెన్సీ అంటే కళ్ళు తిరిగితే తప్పక పెట్టాలి.
ఆ. పర్మిషన్ ఉందా మీకు?
పర్మిషన్ ఏం లేదు, పర్మిషన్ ఏం లేదండి.
ఆ? ఇల్లీగల్గా నడుపుతున్నారా?
ఇల్లీగల్ ఏం లేదు, ఫార్మసీ చేశాను నేను.
మీ ఫార్మసీకి దీనికి ట్రీట్మెంట్ సంబంధం లేదు కదా.
లేదు అంటే మామూలు ప్రైవేట్ ప్రాక్టీషనర్ అంతే, ప్రైవేట్ ప్రాక్టీషనర్ అంతే.
ప్రైవేట్ ప్రాక్టీషనర్. ఫార్మసీ చేశారంటున్నారు కదా, ఫార్మసీకి దీనికి సంబంధం ఏంటి అసలు?
అంటే నేను ఫార్మసీ చదివా అంటున్నాను.
ఆ. ఇప్పుడు అనుమతి లేకోకుండా ఎట్లా చేస్తారు ఇదంతా? ఆ?
ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ కదండి ఇది, అంతే ఇంకేం.
ఫస్ట్ ఎయిడ్లో జరగట్లేదండి, కార్పొరేట్ వ్యవస్థలో నడుస్తుంది ఇక్కడంతా సార్. అంటే అన్ని రకాల వైద్యాలు మీరు ట్రీట్మెంట్ చేస్తారంట కదా, ఇప్పుడు బయట చెప్పుకుంటున్నారు.
అన్నీ ఏం లేదండి, మామూలు సీజనల్గా జ్వరాలు గట్లా కడుపులు నొప్పి గ్యాసులు వస్తాయి కదా.
డెంగ్యూని క్రియేట్ చేస్తారంట కదా మీరు.
లేదు లేదండి, డెంగ్యూలు మనం అంటే క్రియేట్ చేస్తున్నాం, రాకుండా క్రియేట్ చేస్తాం.
ఉమ్. మీ చేతిలో పని అని అంటారు, అంటే చెప్తున్నారు జనం.
అట్లా ఏమి ఉండదండి.
బిల్లులు భారీగా ఉంటాయి కానీ తగ్గిద్దంట, మరి ఎట్లా తగ్గిస్తున్నారో అర్థం కావట్లేదు.
డెంగ్యూలు రాకుండా ఎట్లా తగ్గిస్తాం చెప్తే డెంగ్యూ రావాలి కదా అసలు, డెంగ్యూ లేకుండా ఎట్లా ఉంటుంది
ఉమ్. ఉమ్. అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ గారు మీ దగ్గరకు వచ్చి తనిఖీ చేశారు, ఏం చెప్పారు సార్?
చేశారు. నేను క్లోజ్ చేయమన్నారు. సరే వాళ్ళు లేదు తీసేస్తాను, నేను వచ్చేసరికి ఉన్నది తీసి వాళ్ళు తీసేస్తారు మొత్తం.
మరి ఇంకా నడుపుతూనే ఉన్నారు ఎందుకు? ఆహా, సార్ ఇక్కడ వచ్చి తనిఖీ చేసింది అప్పుడు
మార్నింగ్ చేశారు, 24 అవర్స్ మొత్తం మీరు క్లియర్ చేసుకోండి వాళ్ళకల్లా మొత్తం అని చెప్పారు.
అంటే 24 అవర్స్ ట్రీట్మెంట్ చేయాల్సిందే మీరు.
లేదు సార్, నేను తీసేస్తాను మొత్తం 24 అవర్స్లో. 10 ఇయర్స్ నుంచి చేస్తాను.
ప్రాక్టీస్ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ప్రాక్టీస్ అంటే నాన్నగారు చేసేవాళ్ళు. నాన్నగారు ఒక 1.5 ఇయర్ బ్యాక్ చనిపోయిన తర్వాత అట్లా ఆయనతో పాటు కంటిన్యూ చేసుకుంటా ఉన్నాను నాన్నగారితో పాటు అట్లా.
ఈ ఇక్కడ అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ గారు ఎప్పుడు మీ దగ్గరికి వచ్చి తనిఖీ,
మార్నింగ్ వచ్చారు. మార్నింగ్ వచ్చి తనిఖీ చేసి ఇవన్నీ చేయొద్దు, మీరు తీసేసేయండి, ఇప్పటివరకు ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు, ఇప్పుడు నుంచి అయితే మీరు చేయొద్దు, ఏమంటే ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించేసేయండి, ఇవన్నీ తీసేయండి అని చెప్పారు. సరే సార్ అని చెప్పాను సార్.
అంటే అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చిన సందర్భంలో గతంలో కూడా మీరు డెంగ్యూకి ట్రీట్మెంట్ చేశారని మాట్లాడే మాటలు మనకు వినిపిస్తున్నాయి కదా, అంటే మీరు అన్ని రోగాలకి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారా?
లేదు లేదండి, అన్ని రకాలు లేదు, ఏం లేదండి. మామూలు పేషెంట్లు వస్తారు, క్యాజువల్గా చేస్తాం అంతే.
అంటే మరి 6 బెడ్లు వేసి మీరు ఒక హాస్పిటల్ లాగా నడుపుతున్నారు కదా,
అంటే మాకు కళ్ళు తిరిగి మామూలు నీరసంగా ఉన్న పేషెంట్ వచ్చినప్పుడు పడుకుంటారని ప్లేస్.
అంటే ఎమర్జెన్సీ అంటే ఒకటి అనుకోవచ్చు, దాదాపుగా 6-7 బెడ్లు ఉన్నాయి.
పడుకుంటారని ఉంచినాం అంతే. ఖాళీగా ఉందని తీసినా కానీ పెద్ద ఇదేం కాదండి దానికోసం.
అంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు చెప్తున్నారు ఈ డాక్టర్ గారు బాగా చేస్తారు, అన్ని రోగాలకి చేస్తారని చెప్తున్నారు.
అన్ని రోగాలు ఏమి ఉండదండి. మన స్థాయిని బట్టి మనకి ఎంతవరకు
మీరు ప్రథమ చికిత్స అంటున్నారు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అన్నీ మీరు ట్రీట్ చేస్తున్నారని చెప్తున్నారు,
అవి ఏం రావండి. డెంగ్యూ, మలేరియా లేదు. లేదు లేదు లేదు.
పేషెంట్లు చెప్తున్నారు.
మామూలు ఫీవర్స్ వస్తాయి కదండి. కామన్ ఫీవర్స్ వచ్చినప్పుడు పారాసెటమాల్ అవి ఇచ్చినప్పుడు తగ్గిపోతూనే ఉంటాయి. అంతకన్నా ఫర్దర్గా వచ్చినప్పుడు లేదు లేదు లేదండి.
అంటే ఇంజక్షన్, యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ బాగా వాడతారని చెప్తున్నారు.
లేదు.
అంటే డిఎంహెచ్ఓ గారు వచ్చిన సందర్భంలో కూడా కిటికీలకు మరీ కట్టి, అంటే లోపల ఎక్కువయ్యి బెడ్స్ మీద ఎక్కువయ్యి కిటికీలకు గట్టి కూడా మీరు సెలైన్ బాటిల్ పెట్టే విజువల్స్ మా దగ్గర ఉన్నాయి. దానికి మీ సమాధానం?
కరెక్టే అండి. పేషెంట్స్ కళ్ళు తిరుగుతున్నాయంటే అట్లా పెట్టాల్సిన పరిస్థితి.
అంటే ఒకేసారి 10-20 మందికి కళ్ళు తిరిగితే
పదులు లేదండి. ఒక ముగ్గురు నలుగురు వచ్చారు అప్పుడు సార్ వచ్చినప్పుడు కూడా నలుగురు ఉన్నారు.
అంటే లోపల బెడ్స్ మీద ఎక్కువై బయట కూర్చోబెట్టారు కదా, దానికి
మామూలు కూర్చున్నారండి. కూర్చోబెట్టి అక్కడ మామూలు కూర్చొని ఉన్నారు, అక్కడ పెట్టాము అంతే.
మీరు ఆర్ఎంపీ డాక్టరా, ఫార్మసిస్టా?
ఫార్మసిస్ట్.
మరి ట్రీట్మెంట్ ఎట్లా చేస్తున్నారు?
అంటే నేను ఆర్ఎంపీ వెంకట నీలగిరి గారి దగ్గర ఒక 3 years ఉన్నానండి సత్తుపల్లిలో. ఇంకా ఎక్స్పీరియన్స్తో ఇది చేసుకుంటాను.
కంటిన్యూ చేస్తారా, ఆపుతారా?
నా పేరు కాంపౌండ్ షాప్లోనే కుర్రోళ్ళు ఉంటారు.
అంటే కాంపౌండర్స్ కూడా ఉన్నారు కదా,
అంటే షాప్లో వర్కర్స్ అయినా
వాళ్ళకు కూడా మీరు ట్రీట్మెంట్ నేర్పుతున్నారు.
షాప్లో మెడిసిన్ ఇస్తారు కదా, నేర్పేది ఏముండదు, ట్రీట్మెంట్స్ ఇస్తారు వాళ్ళు.
ఉన్నారు కదా వాళ్ళు, మా దగ్గర వీడియోస్ ఉన్నాయి.
అంటే ఇక్కడ వీళ్ళు అట్లా పిలవడం అలవాటు పడిపోయారు జనాలు.
అంటే ట్రీట్మెంట్ రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు.
మెడికల్ షాప్ ట్రీట్మెంట్ నేనే చేస్తాను ఇక. అసలు ఓకే, నేను కాదనట్లేదు.
రాంబాబు.
చెప్పండి సార్. ఏం చెప్తాను, చిన్న చిన్న అన్ని ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో జరిగి చిన్నవి కూడా చేసుకోండి, ఏం చేయమంటారు మమ్మల్ని.